Rishiraj
Channel T V.
Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామంలో పంచాయతీ కార్యదర్శి మరియు మండల ఇన్ఛార్జ్ ఉమాదేవితో గ్రామ నాయకులు కలిసి జెండా ఆవిష్కరించి తెలంగాణ గీతాన్ని పాడారు.
మైకే పెట్టినట్టు.
జోహార్ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
అనంతరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండల ఇన్ఛార్జ్ ఉమాదేవి చేతుల మీదుగా పసిపిల్లలకు పండ్లను పంపిణీ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ సందర్భంగా ఉమాదేవి మాట్లాడుతూ మండలంలో ప్రతి గ్రామంలో కార్యదర్శులతో కలిసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకున్నామని తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో, తర్వాత మండల పరిషత్తు, తహసీల్దార్ కార్యాలయంలో అన్నింటిలో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది. మండల పరిషత్తులో గౌరవ ఎంపీపీ గారు, గ్రామ పంచాయతీల్లో గ్రామ స్పెషల్ ఆఫీసర్లు మరియు పంచాయత్ సెక్రటరీలు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది.